దండోర మోగింది రన్నో, అరే దండు గదిలె సూడన్నా, పులి జెండ పట్టుకొని అన్నో అగ పులులై తరలిండ్రన్నా.
దండోర మోగింది రన్నో, అరే దండు గదిలే చూడన్నా, పులి జెండ పట్టుకొని అన్నో అగపురులై తరలిందన్నా.
అగ పులి జెండ పట్టుకొని అన్నో అగ పులులై తరలిండ్రన్నా. బల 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 బ్రహ్మపుత్రుల దండు, ఇది బ్రహ్మాండమైన దండు.
బ్రహ్మపుత్రుల దండు, ఇది బ్రహ్మాండమైన దండు.
భృగు మహర్షుల దండు, ఇది బుద్ధిమంతుల దండు.
భృగు మహర్షుల దండు, ఇది బుద్ధిమంతుల దండు.
దాత ఋషులది దండు, ఇది ధైర్యవంతుల దండు. విధాత ఋషుల దండు, ఇది విశ్వ ఋషుల అర దండు.
దండోర మోగింది రన్నో, అరే దండు గదిలే చూడన్నా, పులి జెండ పట్టుకొని అన్నో అగపురులై తరలిందన్నా.
అరే పులి జెండ పట్టుకొని రన్నో అగ పులులై తరలిండ్రన్నా.
మాఘశుద్ధ తదియ మార్కండేయ జయంతి అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే, ఈ పండగ పద్మశాలీలకు అతిపెద్ద పండగగా చెప్పాల్సి వస్తే, ఈ పండగను ప్రధానంగా ఒకప్పుడు సిరిసిల్లలో దీని ప్రాముఖ్యత లేదు అనుకున్నప్పుడు మహారాష్ట్ర, సోలాపూర్, భీమండి తదితర ప్రాంతాలలో ఈ మార్కండేయ జయంతి ఉత్సవాలు చేసే విధానాన్ని ఎలా ఉండాలి, మన ప్రాముఖ్యత ఎలా పెరగాలి, మన పద్మశాల ఐక్యత ఎలా రావాలి అన్న ఒక కోణంతో మన ఆధ్యాత్మిక భక్తి, సామాజిక శక్తి అన్న ఒక విధానం, అదే మన రాజకీయ నినాదంగా Padma Peetam దాదాపు పదిహేను సంవత్సరాల పూర్వం సిరిసిల్లలో మార్కండేయ మహాయజ్ఞాలు పద్నాలుగు రోజులు పద్నాలుగు రోజులు జరపడాన్ని బహుశా అందరికీ తెలియంది కాదు. ఇది మర్చిపోయారంటే మర్చిపోలేదు. ఈ యజ్ఞాలు యాగాలకు శ్రీకారం చుట్టింది Padma Peetam అయితే ఆ విధానాన్ని మేము నిర్వర్తిస్తామని చెప్పి పద్మశాలి సంఘాలు అనుకున్నప్పుడు Padma Peetam తన వంతు కర్తవ్యంగా మిగతా పుణ్యక్షేత్రాల్లో ఈ మార్కండేయ మహాయజ్ఞాలు చేయడం జరిగింది. కాశీలో కావచ్చు, వేములవాడలో కావచ్చు, హనుమకొండలో, మన మామూలుగా కొండగట్టులో తిరుపతిలో, శ్రీశైలంలో, తిరుపతి అలాగే మనకు పండరీపూర్లో ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా పుణ్యక్షేత్రాల్లో ఈ మార్కండేయ యజ్ఞాలు చేయడం జరిగింది. అయితే మధ్యకాలంలో పరిస్థితులు ఏదైనా కరోనా రావడం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, మార్కండేయ యజ్ఞాలు నిర్వహించే ప్రయత్నాన్ని సంఘం మానుకుంది, పద్మశాలి సంఘం. ఆ విషయాన్ని మళ్ళీ Padma Peetam శ్రీకారం చుడుతుంది అని ఒక ఆలోచనలో ఉన్నప్పుడు ఈ మధ్య మార్కండేయ జయంతి రావడంతో మన సిరిసిల్ల పద్మశాలీలు, పద్మశాలి సంఘం, అనుబంధ సంఘాలు అందరూ కలిసి మార్కండేయ జయంతిని చాలా ఉత్సాహంగా చేశారు. అంటే ఉత్సాహంగా చేయడం అంటే ప్రధానంగా మళ్ళీ అంటే ఒకప్పుడు మార్కండేయ యజ్ఞాలు చేయలేని స్థితిని మళ్ళీ మార్కండేయ యజ్ఞాలు చేయడం, తర్వాత ఊరేగింపు తీయడం చూస్తుంటే మాత్రం నిజంగా ఇది ఒకప్పుడు సోలాపూర్లో ఉండే ప్రాముఖ్యతకు ఎంత అంటే ఆనందం పండగలో మన జయంతి ఉత్సవాలు జరుగుతాయో ఆ ఆనందం ఇప్పుడు సిరిసిల్లలో కనిపిస్తుందా అంటే కొంచెం మార్పు రావాల్సిన అవసరం లేదు అనడం లేదు. ఇది విమర్శనగా అనుకోకండి. కేవలం సేట్లు, నాయకులు మాత్రమే ఈ ఉత్సవంలో పాల్గొంటున్నారు. ఇది కొంచెం వాళ్ళకి ఇబ్బంది కలగడం లోపం ఎక్కడ అనే విషయాన్ని గుర్తు చేసుకుంటే మనం అంటే ఇక్కడ దాదాపు మలయాళమ్మ జాతర కావచ్చు, తర్వాత ఇంకా మన జాతరలు జరిగేటప్పుడు జనం సిరిసిల్లలో కదులుతున్నారు. కానీ మన పద్మశాలులు ఎంత అంటే లక్ష జనం ఉన్నారని చెప్పుకుంటున్న తీరులో మరి ఈ జనం కదలడం తప్పు పట్టలేము. వాళ్ళు ఒక చలనం అయితే వచ్చింది, కదలికలు వచ్చినాయి కాబట్టి మనం అనుకున్నంత జనం కదలడం లేదు. కేవలం సేట్లు, నాయకులే కదులుతున్నారు, కార్మికులు కదలడం లేదు అన్న ఒక కోణంలో దీన్ని మనం తప్పు పట్టలేం. కానీ ఆ భవిష్యత్తులో కూడా ఈ విధానం తప్పకుండా ఉంటుందని చెప్పి ప్రధానంగా ఎప్పుడో Padma Peetam రాసిన పాటలు, ఆ ఆటలు చూస్తుంటే Padma Peetam ఎంత ముందస్తుగా తన వంతు చేసిన ప్రయత్నం ఈ రకంగా అంటే Padma Peetam పాటల్లో మన పద్మశాలులు ఒక్క సిరిసిల్లలోనే కాదు, ప్రతి ప్రాంతాలలో, ప్రతి గ్రామాలలో Padma Peetam కొక్కుల భాస్కర్ రాసిన ఈ పాటలతో ఈ ఉత్సవాలు, రథయాత్రలు జరగడం అనేది నిజంగా భగవంతుడు పద్మపీఠంకి ఇచ్చిన వరంగా ఈ ఉత్సవాలు ఇంకా పెరగడం ఒక ఎత్తు అయితే ఈ మన ఐక్యతను చాటే విధానంలో అంటే పద్మశాలుల ఆధ్యాత్మిక భక్తి, పద్మశాలీల సామాజిక శక్తి అన్న ఒక విధానాన్ని Padma Peetam ముందుగానే ఊహించింది. కాబట్టి మనం భవిష్యత్తులో సిరిసిల్లలో రాజకీయంగా అంటే మున్సిపల్ చైర్పర్సన్కి కాకుండా భవిష్యత్తు రాజకీయంగా ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీగా ఎదిగే స్థాయి రావాలని చెప్పి Padma Peetam ఈ సందర్భంగా పాల్గొన్న ప్రతి నాయకులు కావచ్చు, పద్మశాలి కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళందరికీ పేరు పేరున మహిళలకు, పిల్లలకు అందరికీ ఈ సందర్భంగా జయజయలు పలుకుతుంది. మార్కండేయ జయంతి ఇంతకంటే భవిష్యత్తులో ఇంకా ఘనంగా జరగడానికి జరపడానికి సిరిసిల్ల జనం కదులుతారని. జయ మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి, జై జయ మార్కండేయ.
హర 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 ఎనుచు శివ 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 ఎనుచు
హర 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 యనుచు శివ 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 యనుచు
మార్కండేయ రథం కదిలిందహో, పద్మ ఋషుల దండు కదిలిందహో.
మార్కండేయ రథం గదిలిందహో, పద్మ ఋషుల దండు గదిలిందహో.
జై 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 మార్కండేయ, జై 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 మార్కండేయ.
జై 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 మార్కండేయ, జై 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 మార్కండేయ.
పద్మోత్తముల భక్తిని చాటగా, పద్మశాలీయుల శక్తిని నిలుపగా.
పద్మోత్తముల భక్తిని చాటగా, పద్మశాలీయుల శక్తిని నిలుపగా.
అరే వాడవాడలో రథం కదిలేరా, ఊరు ఊరు అరే జనం తరిలేరా.
వాడవాడలో రథం కదిలెరా, ఊరు ఊరు అరే జనం తరిలెరా.
జై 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 మార్కండేయ, జై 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 మార్కండేయ.
జై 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 మార్కండేయ, జై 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 మార్కండేయ.
పద్మశాలి పతాకం ఎగురుతుంది సోదరా, ప్రగతి భూన గొంతు కలిపి పద్మకీర్తి పాడరా. పద్మశాలి పతాకం ఎగురుతుంది సోదరా, ప్రగతి భూన గొంతు కలిపి పద్మకీర్తి పాడరా, పద్మకీర్తి పాడరా.
సృష్టికి ప్రతి సృష్టి చేయ విష్ణు ముందు పుట్టినట. విష్ణుమూర్తి నాభి నుండి బ్రహ్మ ఉద్భవించెనట. ధర్మం సమపాలలోన విస్తరింపజేయాలని నవబ్రహ్మలను బ్రహ్మ సృష్టించబూనెనట. మహర్షుల జననం మహాద్భుతం అన్నట్టుగా బ్రహ్మ తేజస్సు నుండి భృగు జననం జరిగినట. పద్మశాలి పతాకం ఎగురుతుంది సోదరా, ప్రగతి బూన గొంతు కలిపి పద్మకీర్తి పాడరా.
పద్మశాలికి దండాలు
దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు,
దండాలో దండాలు మన పద్మ ఋషులకు దండాలు,
దండాలో దండాలు మన పద్మ ఋషులకు దండాలు, దండాలు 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 దండాలు.
మన ఋషి వంశులకు, మన పద్మోత్తములకు, మన కులోత్తములకు, మన బహోత్తములకు దండాలో దండాలు మన పద్మశాలి. రుద్రుడికి పాదనేత్రుడికి,
పద్మరుద్రుడికి పాదనేత్రుడికి,
విశ్వం అంతా ఎరిగిన వాడికి, విజ్ఞత తెలిసి మెలిగిన వాడికి,
విశ్వం అంతా ఎరిగిన వాడికి, విజ్ఞత తెలిసి మెలిగిన వాడికి,
విష్ణువునే శాసించిన వాడికి, విజ్ఞాని మన భృగు మహర్షికి
దండాలో దండాలు మన పద్మశాలికి దండాలు,
దండాలో దండ.
ఏకోత్తర శతనామావళి చరితం ఎంత గొప్పదన్నా, భృగుదాత విధాత మృకండులు మన మూల పురుషులన్నా.
ఏకోత్తర శతనామావళి చరితం ఎంత గొప్పదన్నా, భృగుదాత విధాత మృకండులు మన మూల పురుషులన్నా.
మహర్షి మార్కండేయుడి పుత్రుడే భావనుడన్నా,
మహర్షి మార్కండేయుడి పుత్రుడే భావనుడన్నా.
భద్రావతి భావనుల సంతతి నూట ఒక్కటన్నా, నూట ఒక్కటన్నా.
ఏకోత్తర శతనామావళి చరితం ఎంత గొప్పదన్నా, భృగుదాత విధాత మృకండులు మన మూల పురుషులన్నా.
వశిష్ఠ ఋషి మనవాడే, వాలిఖిల్య మనవాడే, వైశీరుడు మనవాడే, కాశీలుడు మనవాడే, కౌండిల్యుడు మనవాడే, వేదమతుడు మనవాడే, వనజాలుడు మనవాడే, ధనుంజయుడు మనవాడే, నారదుడు గౌతముడు వ్యాసుడు దిగ్వాసుడు అగస్త్యుడు సుకీర్తుడు శాండిల్యుడు సపిల్వకుడు మనవారే మనవారే మహర్షులంత మనవారే.
ఏకోత్తర శతనామావళి చరితం ఎంత గొప్పదన్నా, భృగుదాత విధాత మృకండులు మన మూల పురుషులన్నా.